అనకాపల్లి సబ్ డివిజన్ పరిధిలో గంజాయి అక్రమ రవాణా చేస్తున్న ముగ్గురిని అరెస్టు చేసినట్లు డీఎస్పీ ఎం శ్రావణి తెలిపారు. బుధవారం డీఎస్పీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. కే కోటపాడు సర్కిల్లో పోలీసులు వాహనాలను తనిఖీ చేస్తుండగా బొలెరో వాహనంలో రెండు వందల కేజీల గంజాయి గుర్తించడం జరిగిందన్నారు.
పరిధిలో కే కోటపాడు సర్కిల్ వి మాడుగుల పోలీస్ స్టేషన్ లిమిట్స్లో two hundred kgs ganja worth ten lakhs seize చేయడం జరిగిందండి. దీంట్లో వచ్చి ఫోర్ అక్యూజ్డ్ ఉన్నారు. అందులో ఏ ఫోర్ ఎవరైతే ఉన్నారో అతను అబ్స్కాండింగ్ ఉన్నాడు. A one, A two, A three వీళ్ళని మనం క్యాచ్ చేయడం జరిగింది. టూ హండ్రెడ్ కేజెస్ గాంజాతో పాటు ఒక Bolero van and Duke motorcycle కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు యాక్చువల్గా ఈ గాంజా అనేది ప్రొక్యూర్ చేసుకునేసి అదర్ స్టేట్స్కి పంపించడానికి అని చెప్పేసి గో ఏడు గోను సంచుల్లో టూ హండ్రెడ్ కేజెస్ గాంజాయి పెట్టుకునేసి దాన్ని రెడీ చే దాన్ని రెడీ చేసి తీసుకెళ్తూ ఉండగా on credible information vehicle checking చేస్తూ ఉంటే మాడుగుల పోలీస్ ఆన్ the guide.